అయితే సూపర్గా అయితే ఉందండి. ఇంకా ఇందులో వెరైటీ క్యారెక్టర్గా అనిపించే వాళ్ళు ఎవరు అని అంటే ఒకటి సంజన గారు. ఫస్ట్లో వచ్చినప్పుడు ఈవిని చూస్తే కొంచెం క్లాసీగా అనిపించారు, కానీ నానాటికి గేమ్ చూస్తూ ఉంటే మొన్న గుడ్డు విషయంలో ఎంత పెద్ద సీన్ క్రియేట్ అయ్యిందో మీరు అందరూ కూడా చూసే ఉంటారు కదండి. గుడ్డేమో సైలెంట్గా తినేసేసి సైలెంట్గా ఉండేటప్పటికి ఫస్ట్ అడిగితే నేను తినలేదు అని అయితే చెప్పారు. ఇంకా అక్కడి నుంచి ఎవరు తిన్నారు ఏంది ఏంది అని పెద్ద రచ్చ అయిపోయింది అనమాట. ఈవిడ మటుకు సైలెంట్గా కూర్చొని వినోదం చూస్తుందన్నమాట. తర్వాత భరణి గారు వచ్చి వీళ్ళందరూ వచ్చి వచ్చి అడగడంతో నేనే తిన్నాను అని అనడంతో తర్వాత కూడా కూర్చొని సైలెంట్గా వాళ్ళందరూ మీరు మీరు కొట్టుకో చావండి, నన్ను ఎంటర్టైన్మెంట్ చేయండి అనే ఒక లెక్కలో ఆవిడైతే ఉన్నారనమాట. ఇంకా అక్కడి నుంచి ఆవిడ మైండ్ సెట్ ఏంది అనేది ఇప్పుడు ఇప్పుడు జనాభాకు కొంచెం కొంచెం అర్థమవుతుంది. ఈ కాసేపు ఉన్న మైండ్ సెట్ ఇంకాసేపు ఉండట్లేదు. తర్వాత ఎవరన్నా కొట్టుకుంటూ కానీ ఉన్నారంటే ఈవిడకి చాలా చాలా ఆనందంగా ఉందన్నమాట.